నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నరాలకు సంబంధించిన శస్త్ర చికిత్సలు విజయవంతంగా నిర్వహించడం జరుగుతుందని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రతిమారాజ్ తెలిపారు. తెలంగాణలో వరంగల్ ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన నరాల శస్త్ర చికిత్సలు ప్రభుత్వ జనరల్ ఆస్పత్రిలో ప్రతి ఒక్కరి సహకారంతో విజయవంతంగా జరగడం ఎంతో శుభ పరిణామం అన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆస్పత్రిలో రెండు నెలల క్రితం సూపర్ స్పెషాలిటీ న్యూరో సర్జరీ సేవలను అందిస్తున్నామని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రతిమారాజ్ తెలిపారు. మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ఇది వరకు తెలంగాణలో హైదరాబాద్ మరియు వరంగల్లో మాత్రమే న్యూరో శస్త్ర చికిత్సలను నిర్వహించేవారని చెప్పారు. ఇప్పుడు మన నిజామాబాదులో కూడా ఈ సేవలను అందిస్తున్నామని తెలిపారు. గత రెండు నెలల నుండి దాదాపు ఇరవై మందికి ఈ న్యూరో శస్త్ర చికిత్సలను డాక్టర్ వెంకట రమణారెడ్డి మరియు డాక్టర్ మరియం శస్త్ర చికిత్స నిపుణుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందన్నారు. ఇందులో ఇద్దరు చిన్నారులకు న్యూరో శస్త్ర చికిత్సను విజయవంతంగా నిర్వహించామని తెలిపారు. మన జిల్లాలో వారికే కాక ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి సరియైన ఆధారాలు లేకపోయిన కూడా వారికి శస్త్ర చికిత్సలను అందిస్తామని తెలిపారు. ఈ శస్త్ర చికిత్స చేయించుకున్న కొంతమంది పేషెంట్లు ఆసుపత్రికి వచ్చి ఇక్కడ సేవలు బాగున్నాయని మరియు ఈ శస్త్ర చికిత్సలకు ప్రైవేటు ఆసుపత్రిలో సుమారు మూడు నుండి ఏడు లక్షల రూపాయల ఖర్చుతో కూడుకున్న వైద్యాన్ని మాకు ఇక్కడ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచితంగా నిర్వహించిన ఆస్పత్రి సూపరింటెండెంట్ మరియు వైద్య బృందానికి ధన్యవాదాలు తెలుపుతూ చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, నమస్కారం మీడియాకి నమస్కారం. మాకు సహకరిస్తున్న వారికి, సహకరించిన వారికి అందరికీ కూడా నమస్కారం. కానీ హాస్పిటల్లో జరుగుతున్న ఒక మంచి పని బయటకు వెళ్తే ఇంకొక పది మంది పేషెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దాని కొరకు ఈ ప్రెస్ మీట్ వేయడం జ మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా లాస్ట్ టూ మంత్స్ నుంచి మనము గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నిజామాబాద్లో న్యూరో సర్జరీ సర్వీసెస్ స్టార్ట్ చేసుకున్నాము. అండ్ మీ అందరికీ తెలిసిన విషయమే, ఇది జనరల్ హాస్పిటల్. జనరల్ హాస్పిటల్ అంటే బేసిక్ ఫెసిలిటీస్ ఉంటాయి, అంటే general medicine, general surgery, paediatrics అలాంటివి ఉంటాయి. సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అనేది మన దగ్గర లేదు. ఉస్మానియా, గాంధీ, వరంగల్ అండ్ రిమ్స్ ఆదిలాబాద్లో మటుకే సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మన దగ్గర మనం ఇంట్రెస్ట్ తీసుకొని పర్సనల్గా అండ్ గవర్నమెంట్ ఇదంతా సర్జరీ చేసి క్లియర్ చేసి బాబుని యాక్టివ్గా కూర్చోబెట్టారు. అలాగే ప్రతి ఒక్కళ్ళని మీరు అబ్జర్వ్ చేస్తే అందరికీ పెద్ద పెద్ద ఇంజరీస్ అయ్యాయి. అవి బయట మీరు సర్జరీ చేసినట్టయితే మినిమం రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ హాస్పిటల్ తరపు నుంచి అండ్ డాక్టర్స్ కోఆపరేషన్తో దీన్ని మనం టేకప్ చేయడం జరిగింది. దీంట్లో మనం చూస్తుంటే అందరినీ పిలిపించలేదు మేము, ఇంకా కొంతమంది అడ్మిషన్లో ఉన్న వాళ్ళు వచ్చారు, దగ్గర ఉన్న వాళ్ళు వచ్చారు. అండ్ దగ్గర దగ్గర ట్వంటీ కేసెస్, ఇరవై కేసులు మేజర్ సర్జరీస్ చేసాం మేము. ఈ ఇరవై మేజర్ సర్జరీ చేసిన కేసెస్లో మూడు మేజర్ సర్జరీవి మన జిల్లా, మన రాష్ట్రం కూడా కాదు, మహారాష్ట్ర అండ్ ఇతరత్ర రాష్ట్రాల నుంచి ముగ్గురు రావడం జరిగింది. కోమా స్టేజ్లో వచ్చారు, వారికి మేము చేసి పంపించాము. అంటే ఇతరత్ర రాష్ట్రాల గురించి ఎందుకు చెప్తున్నానంటే వారి దగ్గర ఆరోగ్యశ్రీ కార్డు ఉండదు, వారి దగ్గర వైట్ కార్డు కూడా ఉండదు. నార్మల్గా అలాంటి కార్డ్స్ లేనప్పుడు ఇలాంటి పెద్ద సర్జరీస్ చేయాలంటే మాకు కష్టమవుతుంది. కానీ పేషెంట్ కండిషన్ని దృష్టిలో పెట్టుకొని వారికి కార్డు లేకపోయినా కానీ మేము తీసుకొని, రేపు కొంతమంది చెప్పొచ్చు మాకు ఆరోగ్యశ్రీ లేదని చేయట్లేదు అని, అది దానికోసం చెప్తున్నా. సో ముగ్గురు పేషెంట్స్కి మేము స్టేట్ కాకపోయినా కానీ వారిని తీసుకొని చేయడం జరిగింది. వాళ్ళు Rahim, Kasim and Rajaram out of state వాళ్ళు, మిగతా వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వీటిల్లో రెండు స్పైన్ కేసెస్ కూడా చేశాము. ఆ స్పైన్ కేసెస్ చేసిన వాళ్ళు ఖలీల్ ఒకళ్ళు అండ్ ఖలీల్, రాజ్ కుమార్. అండ్ ఆ స్పైన్ కేసు ఏదైతే చేసామో మెడలో ఉన్న సర్వైకల్ స్పైన్, సో మెడలో సర్వైకల్ స్పైన్లో ఉండే ఇంజురీ అయినప్పుడు దాని కేసు అది ట్రై చేయాలంటే అసలు పెద్ద సెటప్లో తప్ప అవ్వదు. అండ్ మన సెటప్లో చేసి సక్సెస్ చేసి సర్వైకల్ స్పైన్ ఫస్ట్ టైం చేసి వారిని పేషెంట్ని మీ ముందు కూర్చోబెట్టడం జరిగింది. వారి ఇన్పుట్స్ కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ అలాగే ఈ బాబు కూడా స్పెషల్ కేసు, ఎందుకంటే ఇది పీడియాట్రిక్ న్యూరో సర్జరీ, చిన్న బాబు neuro surgery, so paediatric neuro surgery కింద వస్తుంది. కానీ బాబు వచ్చిన కండిషన్ బట్టి మేము వెంటనే రెస్పాండ్ అయ్యి అండ్ ఆ బాబుని రక్షించడం జరిగింది. అండ్ ఇంత మంచి సర్జరీస్ చేస్తున్న మా టీమ్ వెంకటరమణారెడ్డి గారికి thanks, అట్లే మరియం గారికి thanks. And సహకారం లేనిది జరగదు. వాళ్ళు థియేటర్లో సర్జరీలో ఉన్నారు. డాక్టర్ రవి నాగప్రసాద్ గారు, డాక్టర్ కిరణ్ గారు అండ్ వాళ్ళ టీం కూడా ఉన్నారు. ఇదంతా హాస్పిటల్లో మంచి వర్క్ జరుగుతుంది అంటే అందరి కోఆపరేషన్తోనే జరుగుతుంది. అండ్ ఇలాంటివి తీసుకోవాలంటే ఒక డెసిషన్ మేకింగ్ కూడా అవసరము. ఇది మనకి ఎందుకు ఈ ఈ సర్వీస్ మన దగ్గర లేదు అని ఈజీగా పంపించవచ్చు, కానీ అలా చేయకుండా రిక్రూట్ చేసుకొని, అండ్ కలెక్టర్ గారికి చాలా thanks ఈ విషయంలో. లాస్ట్ రిక్రూట్మెంట్ అయినప్పుడు సార్ ఒక సూపర్ స్పెషలిస్ట్ని రిక్రూట్ రిక్రూట్ చేసుకున్నాం సార్, మనం తీసుకున్నాము, సో స్పెషల్ సర్జరీస్ చేయొచ్చు, పేషెంట్స్కి పూర్ పేషెంట్స్కి హెల్ప్ అవుతుంది అని సార్ని రిక్వెస్ట్ చేసిన వెంటనే ఇమ్మీడియట్గా పర్మిషన్ ఇచ్చి మాకు అవకాశం కలిగించారు. So thank you so much. And ఇలాంటి సర్జరీస్ అంటే హెడ్ ఇంజరీ కేసెస్ డైలీ చాలా జరుగుతాయి. సో అలాంటి ఎక్కువ హెడ్ ఇంజరీ కేసెస్లో మా వరకు మాకున్న మ్యాన్ పవర్ ఇద్దరు డాక్టర్సే ఉన్నారు. దాన్ని బట్టి ఒక్కొక్క సర్జరీ ఒక్కొక్కసారి ఆరు గంటలు ఎనిమిది గంటలు కూడా తీసుకుంటుంది. సో మాకు వీలైనంత వరకు మేము పూర్ పేషెంట్స్కి హెల్ప్ చేయడానికి ఉన్నాం. ఇప్పుడు మీడియా ద్వారా జీజీహెచ్ నిజామాబాద్లో ఈ సర్వీసెస్ స్టార్ట్ అయినాయి అని చెప్తే ఇంకా చాలా మందికి కూడా తెలియకుండా ఉంది. సో వాళ్ళు పూర్ వాళ్ళు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకొని వేస్ట్ చేసుకోకుండా మన దగ్గరికి వస్తే అండ్ మన చేతిలో ఉండి రికవరీ చేసే అవకాశం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మేము కృషి చేసి పేషెంట్స్ని మంచిగా పంపడానికి ట్రై చేస్తాం. ఇదే ఇన్సిడెంట్లో ఇదే దాంట్లో ఒకటి చెప్పదలుచుకున్నాము. మొన్న మీ అందరికీ తెలిసిన విషయమే, ఒక చిన్న పాప ఫోర్టీన్ ఇయర్స్ పాపని కొట్టి పడేశారు జానకంపేటలో. ఆ అమ్మాయికి కూడా మేజర్ బ్రెయిన్ లోపల ఇంజరీస్ అయ్యాయి. అండ్ తల మీద ఉన్న స్కల్ ఏదైతే ఉందో అది ఆ ఎముకలన్నీ పగిలిపోవడం జరిగింది. కన్ను కూడా పగిలిపోవడం జరిగింది. కన్నులో ఉన్న నరం ఎఫెక్ట్ ఇచ్చి కన్ను మూసుకుపోవడం జరిగింది. సో అంత సీరియస్ అయిన ఆ అమ్మాయిని కూడా ఎక్కడ రెఫర్ చేయకుండా మేమే ట్రీట్మెంట్ చేసి ఇప్పుడు ఆ అమ్మాయి కోమా నుంచి బయటకు వచ్చింది, మాట్లాడే పరిస్థితిలో ఉంది, యాక్టివ్గా ఉంది, బాగుంది. కానీ ఆ పేషెంట్ని అందరి ముందు తేకూడదు కాబట్టి లీగల్ ఇష్యూస్ వల్ల మేము తీసుకురాలేదు. అండ్ అలా అంత సివియర్ కేసుని కూడా హ్యాండిల్ చేసినందుకు ఎంటైర్ హాస్పిటల్లో న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్ మరియు anaesthesia, surgical department and general surgery Sunil గారి కోఆపరేషన్ కూడా చాలా ముఖ్యం. కంబైన్డ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో వారు కూడా చాలా హెల్ప్ చేశారు, వాళ్ళ టీం కూడా. అండ్ నర్సింగ్ సిబ్బందికి, అడ్మినిస్ట్రేటివ్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మీకు కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే చిన్న చిన్న ఇష్యూస్, ఇంత పెద్ద ఇంట్లో చిన్న ఇష్యూ, ఇంట్లో ఏముంది కరెక్ట్ ఎంత అని మమ్మల్ని కనుక్కొని మరీ వార్తలు రాస్తూ ఉన్నారు. అలాగే చేస్తున్నందుకు చాలా చాలా మీ అందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు డాక్టర్ గారు మాట్లాడతారు.
సుమారు
ఇంకొకటి మేడం మేడం
మేడం
అమ్మా
సిటీ స్కాన్లో ఒక్కొక్కసారి సర్జరీ చేద్దామంటే సిటీ స్కాన్లో కనబడతలేని చెప్తారు డాక్టర్, న్యూరో డాక్టర్.
మా సిటీ స్కాన్
దానికి ఎంఆర్ఐ కూడా మనకు.
వెంకటరమణారెడ్డి గారు, ఈయన న్యూరో సర్జన్. అట్లానే డాక్టర్ మరియమ్మ సీనియర్ రెసిడెంట్గా ఉస్మానియాలో చేసి మన దగ్గర జాయిన్ అయ్యింది. సో ఈ ఇద్దరు డాక్టర్స్ సహకారంతో మనం ఎందుకు స్టార్ట్ చేయకూడదు అని ఒక థియేటర్, న్యూరో సర్జరీ కోసం ఒక స్పెషల్ థియేటర్ కూడా ఏర్పాటు చేశాము. వాళ్ళకి కావాల్సిన ఇంప్లాంట్స్, ఎక్విప్మెంట్స్ అన్నీ తీసుకొని సో గత రెండు నెలలుగా ఇంప్రూవ్ చేసుకుంటూ మిషన్ మన దగ్గర ఇప్పుడు మనకున్న లోడ్ బట్టి ఫిఫ్టీ స్కాన్స్ చేస్తున్నాము. అది దాని అది కూడా ఓవర్ బర్డెన్ అయిపోతుంది. ఎంఆర్ఐ కోసము మనము రిప్రజెంట్ చేశాము. మల్టిపుల్ టైమ్స్ రాయడం జరిగింది అండ్ పర్మిషన్ వచ్చింది. గుడ్ న్యూస్ కూడా షేర్ చేస్తున్నాము. రీసెంట్గా పర్మిషన్ కూడా వచ్చింది. సో ఇన్స్టలేషన్కి ఎంఆర్ఐ, సిటీ లాంటి మిషన్స్ మన ఇండియాలో తయారవ్వవు, యూరోపియన్ కంట్రీస్లో తయారవుతాయి. సో అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్కి, ఎస్టాబ్లిష్మెంట్కి సిక్స్ మంత్స్ టైం పడుతుంది. But we are happy to inform that we got permission for M R I.
కాదు కాదు మేడం, ఇప్పుడు
ఐపీలో పేషెంట్ ఉంది, వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఖచ్చితంగా పేషెంట్కి అది ఉపయోగం అవుతుంది. ఇప్పుడు ఆ పేషెంట్కి సర్వైకల్ స్పైన్కి ఎంఆర్ఐ అవసరం. వితౌట్ ఎంఆర్ఐ చేయలేదు మేము, చేసాము.
అదే మళ్ళీ
కానీ మనం ఏం పే చేసుకొని ఆరోగ్యశ్రీలో చేపిచ్చి చేసాము. So we will do. కొంతమంది ఏం చేస్తారంటే, దీంట్లో ఇంకొక ఇష్యూ కూడా ఉంది. కొంతమంది ఏం చేస్తారంటే మనకి తెలిసిన వాళ్ళు లేకపోతే మన వాళ్ళు అని చెప్పి బయట ప్రైవేట్ డాక్టర్తో ప్రతి ఒక్కళ్ళు సిటీ స్కాన్ అని రాపించుకొని తీసుకొస్తా ఉన్నారు. వాళ్ళు పేషెంట్ మంచిగా ఉంటారు, వాళ్ళకి రిక్వైర్మెంట్ కూడా లేదు, కానీ బయట రాశారని చెప్పి ఇక్కడ చేయమని వచ్చి అడుగుతారు. అలా చేస్తే ఒక్కొక్క సిటీ స్కాన్ చేస్తే రెండు వందల ఎక్స్రేలు చేసిన రేడియేషన్ అవుతుంది ఒక్క సిటీ స్కాన్కి. సో అది మీరు హైలైట్ చేయాలి. పేషెంట్స్కి ఆ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు రాశారు కాబట్టి మాకు సిటీ స్కాన్ చేయండి చేయండి అని అడుగుతారు. నా దగ్గర చాలామంది మీడియా వాళ్ళు వస్తే చాలామంది కన్విన్స్ చెప్తే వాళ్ళు కన్విన్స్ అయి కూడా వెళ్ళారు. వద్దులేండి మేడం, అయితే వద్దు మాకు, మీ ఎక్స్రేలో తెలిస్తే సరిపోతుందని. టూ హండ్రెడ్ ఎక్స్రేస్ ఒకేసారి అయినంత రేడియేషన్ అయితే తర్వాత క్యాన్సర్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు సిటీ స్కాన్ అది కాకుండా బయట రాసిన దాన్ని వచ్చి మా మీద ప్రెషర్ చేయకుండా మా దగ్గర అడ్మిట్ ఉన్న ఐపీ పేషెంట్స్ అందరికీ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. కానీ ఓపీలో రాయించుకొచ్చి డాక్టర్స్ మీద ప్రెషర్ చేసి మీరు చేయండి చేయండి అంటే అవసరం ఉంటేనే ఆ స్కాన్ చేస్తాం, అవసరం లేకపోతే చెయ్యం. ఎందుకంటే మిషన్ కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఇంతకు ముందు కూడా మిషన్ వన్ ఇయర్ ఫెయిల్ అయితే చాలా కష్టపడి మనం ఈ మిషన్ తీసుకురావడం జరిగింది.
ఇంకోటి మేడం, సర్జరీ చేసిన.